ఈరోజు రోజు మొత్తం తలస్నానాలే, ఎందుకో ఏంటో చూసేయండి. మరి ఒక లైక్ ఇవ్వండి అబ్బా, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel ప్రతిరోజు వ్లాగ్స్. నేను ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? వ్లాగ్ అంటే ఏం లేదండి, జస్ట్ నేను పడే కష్టం మీకు చూపిస్తాను. ఈ సూదకము వర్షము ఏమో కానీ రోజుకి రెండు సార్లు బట్టలు వేసినా కూడా ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఎన్ని బట్టలు ఎతికాను ఒకసారి మీరు కూడా చూసేయండి. చూస్తున్నారు కదా, తీగల మీద డోర్ పైన వేసాను, తీగలు నిండిపోయినాయి, కింద వరండాలో వేసాను, ఇక్కడ ఆరేసాను. ఇంకా ఈ కుర్చీలో కూడా ఎన్నో ఉన్నాయి చూసారు కదా. నిన్నైతే ఇంకా ఘోరం అండి. సత్రం కాడికి భోజనానికి వెళ్ళొచ్చామా, ఉదయం స్నానం, తల స్నానం సూతకం అయిపోయింది కదా. తర్వాత సత్రం కాడికి వెళ్ళి భోంచేసి వచ్చాం కాబట్టి మళ్ళీ తలకు పోసుకోవాలంట, అది అయిపోయింది. సాయంత్రం తలంట్లంట, దానికి కూడా మళ్ళీ తలస్నానం. ఇంట్లో అందరూ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల తలస్నానాలు చేసి విసుగొచ్చేసిందండి. ఇప్పుడు ఏంటా విషయం అనుకుంటే, తల సాయంత్రం తలంట్ల కోసం స్వీట్ తినాలంట. స్వీట్ తినాలైతే వాళ్ళు పెడితే సరే, లేకపోతే ఎవరింట్లో వాళ్ళే చేసుకొని తినాలని చెప్పారు. అందుకని నేను ఇంట్లో స్వీట్ తయారు చేద్దామని తీసుకొచ్చాను. కాకపోతే ఏంటంటే వాళ్ళు సాయంత్రం భోజనాలు పెట్టారండి, ఇంకా మనం తీసుకొచ్చిన వేస్ట్ అయిపోతాయి కదా, అందుకని తెల్లారి పిల్లలు తింటారు అనేసి నేను సేమియా చేశాను. ఒకసారి చూపిస్తాను.
ఇప్పుడు ఈ సేమియా ఎందుకు చేశానంటే, నిన్న ఆల్రెడీ తెచ్చాం కదా, వాళ్ళు స్వీట్ చేశారు కాబట్టి ఇంకా రాత్రి చేసే అవసరం లేదు. సో అందుకని మిగిలిపోయి ఉన్నాయి కదా, అంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇవాళ ఎందుకు చేశానంటే ఈ సేమియా ఒక్కటి నాకు ఇష్టం, బాగా ఇష్టం అండి సేమియా పాయసం. రెండు ఏంటంటే నేను కాస్త తినేసిన, మా వారు పిల్లలు ఆయనకి నేను ఎలాగో తీసుకెళ్తాను. కాకపోతే సాయంత్రం పిల్లలకి స్నాక్స్ కానీ టిఫిన్ కానీ ఏం లేదండి, వచ్చిన తర్వాత మరి ఆకలితో ఉంటారు కదా, అందుకనేసి వచ్చిన తర్వాత తింటారని నేను ఇంకా సేమియా పాయసం వాళ్ళకు కూడా చేసి పెట్టాను. మా స్వాతి అందో మీరే తినేసేయకండి, నాకు కూడా కొంచెం ఉంచండి, నాకు సపరేట్గా తీసి పెట్టమ్మా అని చెప్పింది. నీకు లేకపోతే ఎలాగమ్మా, నీకు సపరేట్గా తీస్తాను, ముగ్గురిది ఎవరికాళ్ళు పెట్టేస్తానని చెప్పాను. మరి వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. బాయ్ అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్.